ఎమ్మిగనూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్తగా కడిమెట్ల రాజీవ్ రెడ్డి. ఆంధ్రప్రదేశ్ వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు పార్టీ బలపరిచే దిశగా పలు కీలక నియామకాలు చేపట్టం జరిగింది. నాయకుల కృషిని, నిబద్ధతను దృష్టిలో ఉంచుకొని క్రింది నియామకాలు చేశారు. kurnool పార్లమెంట్ సమన్వయకర్త బుట్టా రేణుక, ఎమ్మిగనూరు నియోజకవర్గ సమన్వయకర్త కడిమెట్ల రాజీవ్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే చెన్నకేశవ రెడ్డి గారి మనవడు. ఈ నియామకాలతో పార్టీ కార్యకలాపాలు మరింత ఉత్సాహంగా కొనసాగుతాయని పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి తెలిసింది.
పార్టీ అధ్యక్షురాలు సోనియా గాంధీని ఎదిరించి సొంతంగా పార్టీ పెట్టుకొని ఆ పార్టీని మొత్తం రాష్ట్రమంతా విస్తరించిన ఘనత మా మహానాయకుడు వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఈరోజు మా మీద ఎంతో ప్రేమ, ఆప్యాయత, గౌరవంతో మాకు ఈరోజు ఈ పదవినిచ్చారు. ఎట్టి పరిస్థితిలో ఏ ఏ విభేదాలు లేకుండా, భేదాలు లేకుండా, వర్గ భేదాలు లేకోకుండా ఈ నియోజకవర్గం అంతా కలిసి పోరాడి రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ పార్టీని మళ్ళీ జెండా ఎగిరేయాలని చెప్పి అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా కోసం మా కోసం కష్టపడ్డ నాయకులు కావచ్చు, లేకపోతే మా పల్లెల్లో అభిమానులు కావచ్చు, వైఎస్ఆర్ కుటుంబీకులు అందరూ కష్టపడ్డ వాళ్ళందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఇచ్చిన ఈ పదవిని మంచికి వాడి నీతి నిజాయితీగా ఎమ్మిగనూరుని తీర్చిదిద్దుకుంటూ రెండు వేల ఇరవై తొమ్మిదిలో మా పార్టీని గెలిపించుకొని చూపిస్తామని ఈరోజు నేను చెప్తున్నాను.
అందరిని కలుపుకొని పోతాము.
అందరినీ కలుపుకొని అదే అంటున్నాను, మూడో తరం అని కాదు, అలాంటిది ఏం ఉద్దేశం లేదు. మేము ఈ జనాలకి మా ఊరికి మంచి చేయాలనే ఒక ఉద్దేశంతోనే నేను ఈరోజు రాజకీయాల్లోకి రావడం జరిగింది. అంతకు మించి వేరే దురదృష్టం ఏం లేదు, దురుద్దేశం మీద ఏం లేదు. ఎల్లప్పుడూ అందరినీ కలుపుకొని వర్గాలు భేదాలు లేకోకుండా అందరు కుటుంబంగా చూసుకుంటూ వెళ్తామని చెప్పి ఈరోజు మా తెలియజేస్తున్నాను.
నాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా నేను కానీ, నా మనవడు కానీ, నా కుమారుడు కానీ ఎల్లప్పుడూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతమై ఉంటాము.
ఎమ్మిగనూరు ప్రజలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, నేను గోదావరి యాత్రలో వైఎస్ఆర్ పార్టీలో చేరినప్పుడు అందరు కూడా ఎంతో మద్దతు ఇచ్చి ఆవేళ కాంగ్రెస్ పార్టీ నుండి వైఎస్ఆర్ పార్టీకి రావడం జరిగింది. అప్పటి నుండి కూడా ఎమ్మిగనూరు పట్టణము మూడు మండలాల నాయకులు, వైఎస్ఆర్ నాయకులు, అదేవిధంగా ప్రజలు, ఎమ్మిగనూరు ప్రజలు, పట్టణ ప్రజలు అందరూ నాకు ఎంతో సహకరించి నన్ను నాలుగు తూర్లు ఎమ్మెల్యేగా గెలిపించారు. మా కుటుంబాన్ని కూడా ఎంతో గౌరవంతో ఆదరించినారు. అదేవిధంగా నా మనవడు రాజురెడ్డిని కూడా ఇక మీద ఆదరిస్తారని భావిస్తున్నాను. ఎమ్మెల్యే యొక్క ఎమ్మెల్యే నియోజకవర్గము ప్రజలు మా వాడిని ఆశీర్వదించి రేపు ఆయనకు ఒక మంచి రాజకీయ నాయకుడిగా తీర్చిదిద్దగలరని ఆశిస్తున్నాను.